గురించి ఇంతవరకు ఎవరు కూడా చెప్పని తొమ్మిది నిజాలు ఈ వీడియోలో చెప్పడం జరిగింది కాబట్టి ఈ రాశి వారు ఎన్ని పనులు ఉన్నా సరే పక్కన పెట్టి మీ గురించి ఆసక్తికరమైన తొమ్మిది నిజాలు ఏంటి అనేది ఈ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు వినండి ఎందుకు అంటే ఆ విషయం మీరు తెలుసుకోవడం ఆశ్చర్యపోవడం అలాగే మార్పులు చేర్పులు చేసుకోవడం వల్ల మీ భవిష్యత్తుకు బంగారు బాటు అవుతుంది కాబట్టి పూర్తిగా వినండి కుంభరాశి చక్రంలో పదకొండవ రాశి దీనికి అధిపతి అంటే శని భగవాను యొక్క అనుగ్రహం ఈ రాశి వారి మీద పుష్కలంగా ఉంటుంది చాలా మంది అనగా మా జీవితానికి శని ఉంది మాకు ఎప్పుడు సమస్య అని చెప్పి ఎప్పుడు కూడా బాధపడుతూ ఉంటాం కానీ అది చాలా పొరపాటు ఈ రాశికి అధిపతి శని కాబట్టి శని భగవానుడు యొక్క అనుగ్రహం అనేది ఎప్పుడు కూడా మీ మీద ఉంటుంది చాలా వరకు జీవిత పరంగా కష్టాలను సమస్యలను తీసుకోగలుగుతారని చెప్పవచ్చు ఎందుకంటే శని భగవానుడు చాలా వరకు కూడా సున్నితమైన మనస్తత్వం కలిగి మంచికి మంచి చెడుకు చెడు అనే భగవంతుడు లెక్క ఈ కుంభరాశి వారి మనస్థితి కూడా దాదాపు అలాగే ఉంటుందండి మీరు కూడా మంచికి ప్రాణం ఇస్తారు చెడు వాళ్ళకి వాళ్ళకు బుద్ధి చెప్పేదాగా వదిలిపెట్టారు ఏదైనా సరే మనసులో పెట్టుకుంటారు పైకి చాలా సైలెంట్ గా ఉంటారు కానీ వారి లోపల మాత్రం పది మంది మనుషులు ఉంటారు ఒకళ్ళు కాదండి ఇద్దరు కాదండి గుర్తు పెట్టుకోండి కుంభరాశి వాళ్ళు ప్రత్యేకమైన అంటే పైకి కనిపించేంత ఒకళ్ళు కానీ వాళ్ళ లోపల వచ్చేటప్పటికి పది మంది మనిషి ఉంటారు అయితే సమయాన్ని బట్టి సందర్భాన్ని బట్టి ఒక్కొక్క మనిషికి బయటకు వస్తూ ఉంటారు కాబట్టి ఆ మనుషుల్ని చూసేదాకా ఎదుటి వాళ్ళకి వీళ్ళలో ఎంతమంది ఉన్నారా ఎన్ని రకాలుగా ఉన్నారా అని ఆలోచన దాగి ఉన్నాయని కూడా చెప్పుకోవచ్చు ఎవరికి అర్థం కాదు కూడా సమయాన్ని బట్టి వాళ్ళ బిహేవియర్ అలా ఉంటుంది పైకి మాత్రం తామరాకు మీద నీటి బొడ్డులాగా చలించకుండా మాటలు కూడా మనం కదిలిస్తేనే మాట్లాడతారు ఈ రాశి ఎప్పుడు గమనించండి మనం ఏదైనా అడిగితే వాళ్ళ దగ్గర నుంచి సమాధానం వస్తుంది వాళ్ళంతటి వాళ్ళు దాదాపుగా సమాధానం ఇవ్వరు దాదాపుగా వీళ్ళు పైకి చాలా సైలెంట్ ఉంటారు కానీ వీళ్ళల్లో మనుషులు ఎప్పుడు బయటికి రావాలో ఆ సందర్భం బట్టి వస్తూ ఉంటారని కూడా చెప్పవచ్చండి కాబట్టి కుంభరాశి వారు ఒకరు కాదండి ఆడవారు లేదా మగవారు ఈ రాశిలో ఉన్నవారు ఎవరైనా సరే పది మంది దాగి ఉన్నారని కూడా చెప్పుకోవచ్చు ఇక రెండో విషయం ఏమిటి అంటే ఈ కుంభరాశి వారు చాలా అందంగా ఉంటారు వీరి మనసు ఎంత అందంగా అయితే ఉంటుందో రూపం కూడా అంతే అందంగా ఉంటుంది ఆడవారు మగవారు రూపంలో ఎలా ఉంటుంది అంటే ఒక బంగారు ఛాయతో పెద్ద పెద్ద కళ్ళతోటి పడవైనటువంటి జుట్టుతోటి వారి ముఖం చాలా పేరుస్తూ లక్ష్మీ కళ ఉట్టి పడుతుందండి స్త్రీలు పురుషులు కూడా బాగుంటారు వీరిని చూడగానే ఎవరైనా సరే కూడా తిప్పుకునేది అందంగా అనేది వీరి అని కూడా చెప్పవచ్చు ఎవరు చూసినా వీరిని ఎంత అందంగా ఉన్నారని అనుకోవాల్సిందే ప్రత్యేకంగా అందం గొప్పతనం అని చెప్పుకోవచ్చు అలాగే వీరి మనసు కూడా చాలా మంచిదండి మనసు అందంగా ఉన్నప్పుడే పైకి కనిపించే రూపం కూడా అంతే అందంగా కనిపిస్తూ ఉంటుంది చక్కగా కనిపిస్తుంది కొంతమంది చూడండి కొండ కుతంత్రాలతో మనస్సు రూపం ఎలా ఉంటుందంటే రాక్ష కళ అనేది వాళ్ళ మీద కనిపిస్తూ ఉంటుంది ఎంత మంచి కళలు ఉన్నా ఎలాగైనా సరే వాళ్ళ మనసు అనేది మంచిగా లేకపోతే వాళ్ళ కనేది అలాగే ఉంటుంది అలాంటి వాళ్ళ దగ్గర లక్ష్మి కళ కనిపించాలని అంటే వాళ్ళ మనసు కూడా అంతే గొప్పది ఉండాలి అలా కుంభరాశారి రూపంలో కానివ్వండి మంచి గుణం మంచి గొప్ప అందకాలు అని కూడా చెప్పవచ్చు కాకుండా పెద్ద మనసు వారు అని కూడా చెప్పవచ్చు అలానే స్త్రీలు విశాలంగా చెప్పుకోవచ్చండి ఇక మూడో విషయం ఏమిటి అంటే మీరు చాలా తెలివిని తెలివినివ్వాలండి తెలివితేటలు అంటే ప్రతి ఒక్కరి దగ్గర ఉంటాయి అందులో కూడా ప్రత్యేకత ఏముంది అని చెప్పి మీరు అనుకోవచ్చు కానీ వీరి యొక్క తెలివితేడులో ఖచ్చితంగా ఒక ప్రత్యేకత ఉంటుందండి ఎందుకంటే అందరు ఆలోచనలు ఒకలాగా ఒకలాగా కనిపిస్తూ ఉంటాయి ఆలోచన మాత్రం మాత్రం ఒకలాగా భిన్నంగా ఉంటాయండి మనం ఏదైనా ఒక పని పెట్టినప్పుడు అది సక్సెస్ అవుతుందా అని చెప్పేసి మనం ఆలోచిస్తాం కానీ ఫెయిల్ అవుతుందా అని మనం అంటే టెన్షన్ పడిపోతూ ఉంటాం సక్సెస్ చూసి చూపించగలం ఈ కుంభరాశి వారు అలాగే కొత్త కొత్త పనుల క్రియేటివిటీలు మామూలుగా ఉండవండి సామాన్య మానవులు కూడా ఎవరికి అంత చిక్కని విధంగా ప్రశ్నలకు సమాధానం అంటే క్రియేటివిటీ ఏదైనా కొత్తవిగా కొత్తవిగా నేర్చుకోవడం కనిపెట్టడం అని చెప్పుకోవచ్చు అలానే చాలా చురుగ్గా పెద్ద మేధావులు కూడా ఉంటారు ఈ కుంభరాశి వారిని చెప్పుకోవచ్చండి పెద్ద తెలివైన వారిని వారి మాటలు ఎలా ఉంటాయంటే గోడకు సున్న వేసినట్టు చూడండి గోడకి సున్న వేసినట్టుగా అతుక్కుపోతాయి వారి మాటలు అవును నిజమే కదా మనం ఎందుకు ఇలా ఆలోచించలేకపోతాం నిజమే కరెక్ట్ అని చెప్పి ఎదుటి వారి వీరి మాటలు ఇక అలా ఇలా అని సైలెంట్ అయిపోతాం ఎందుకంటే వీరి యొక్క మాటలు అవతల ఉన్న వ్యక్తులు ఆ పనికి తగ్గట్టుగా ఖచ్చితంగా అంటే అర్థంలో మనల్ని మనం చూపించుకున్నట్టుగా ఎదుటివారి వారి కూడా వారికి చూపిస్తారు చూపించేందుకు అవతల వాళ్ళు కూడా పెద్ద మేధావులు అయినప్పటికీ కూడా మాటలు అంటే అని అసలు నెంబర్ అని ఇక వీళ్ళు మాటలు వినడం వల్ల చెప్పేసి కుటుంబంలో ఉన్న ఎక్కువగా మాటలు ఉపయోగపడతాయి కూడా కుటుంబంలో భార్య భర్త అవ్వచ్చు లేదా మీ భాగస్వామి అవ్వచ్చు మీ భాగస్వామి రూపంలో కనుక ఈ కుంభరాశి వారు ఎవరైనా ఉంటే మాత్రం చక్కగా వారి సలహాలు తీసుకోండి అలా తీసుకోవడం వల్ల మీకు చాలా బాగా కలిసి వస్తుందని ఎందుకంటే వీరికి చాలా పైకి అయినా వారి మాటలు వినడం వల్ల మీ జీవితం అయితే బంగారం అవుతుందండి అందులో ఎటువంటి సందేహమే లేదండి ఇక నాలుగో విషయానికి వస్తే కుంభరాశి వారి అదృష్టం ఈ మాట ఎందుకు చెప్పవలసింది అంటే ఇన్ని రాసులు ఉన్నప్పటికీ కూడా కుంభ ప్రత్యేకంగా ఉంటారండి వీరికి చాలా వరకు కూడా కలిసిపాటు మనుషులు వీరిని గమనించినట్లయితే కనుక ఎక్కువ వారి దగ్గర బంగారం ఉంటుంది బంగారం కూడా ఎక్కువగా కొనుగోలు చేసుకుంటూ ఉంటారండి అలా బంగారం ఎక్కువగా కొంటారు అంటే లక్ష్మీదేవి ఎప్పుడు కూడా వీరి వద్దే ఉంటుందండి వీరి దగ్గరే ఉంటుంది ధనం చేతిలో ఉంటుంది అలాగా ఆ లక్కీని సంబంధించినటువంటి లక్ష్యాలు అన్నీ కూడా ఒక అదృష్ట తరంగాలుగా వీరి దగ్గర తిరుగుతూ ఉంటాయని కూడా చెప్పుకోవచ్చు ఒక వైబ్రేషన్ ఈ కుంభరాశి వారు ఎక్కడైతే ఉంటారో అక్కడ మంచి వైబ్రేషన్ మంచి సువాసన అనేది వస్తూ ఉంటుంది అందుకే ఈ రాశి వారు మీ జీవితంలో అంటే వివాహం చేసుకున్నారు అనుకోండి మీకు ఎంతకన్నా ఇంకేం ఉండదండి మంచి లైఫ్ చాలా మంచి లైఫ్ అంటుంది ఈ రాశి వారు వివాహం చేసుకున్న తర్వాత మాత్రం ఖచ్చితంగా చేసుకున్న వారి యొక్క అదృష్టం అనేది చెప్పుకోవచ్చు కలిసి వస్తుంది ఎవరైతే వివాహం చేసుకుంటారో వారికి చెప్పాలి అండి స్త్రీల వచ్చు పురుషుల వచ్చు ఒక మీరు తెచ్చుకున్నట్లే మీ ఇంట్లో లక్ష్మీసుకుని కుంభరాశి వాళ్ళు ఏ ఇంట్లో తిరుగుతూ ఉంటారో ఆ ఇంట్లో లక్ష్మీదేవి తిరుగుతున్నట్టే అండి అందులో ఎటువంటి సందేహమే లేదు వారి అడుగులు ఏ ఇంట్లో అయితే పెడతారో ఆ ఇంటికి బాగా కలిసి వస్తుంది ముఖ్యంగా నిండు బాగా కలిసి వస్తుంది భర్తకు బాగా కలిసి వస్తుంది అలానే మగవారు చేసుకున్న వారు కూడా భార్యకి కూడా బాగా కలిసిబాటు అనేది ఉంటుంది అని చెప్పుకోవచ్చు కూడా ఎందుకంటే వీళ్ళు అదృష్టపు జాతకులు కాబట్టి మీరు వీరిని చేసుకోవడం వల్ల ఒక కొత్త జీవితం అనేది స్టార్ట్ అయినట్టే ఇక ఐదవ విషయానికి వస్తే కుంభరాశి వారు అసలు వీరికి కష్టాలు లేవా అని చెప్పి మీరు అనుకోవచ్చు కానీ ఈ రాశి వారికి చాలా కష్టాలు ఎక్కువగా ఉండి చిన్న వయసు నుంచి కూడా జీవితంలో ఎన్నో కష్టాలను ఎదుర్కొని కింద లేచినట్టు వ్యక్తులే కూడా ఎన్నో కష్టాలు తల్లించుకుని వచ్చారు అంటే తల్లిదండ్రుల దగ్గర వీరికి పెద్దగా సహకారం లేని ఉండవు అలాగే ఒక వయసు వచ్చిన తర్వాత కూడా చాలా వరకు కూడా వీరి కష్టాల మీద లాక్కొచ్చి ఉన్నారు జీవితంలో ఎన్నో రకాలుగా జనాల నలుగురిలో అవమానాలు పొందడం డబ్బు అంటే ఏంటి డబ్బు లేక మీరు ఇబ్బంది పడ్డ రోజు ఎన్నో ఉన్నాయి కూడా వారికి చాలా సార్లు చాలా రకాలుగా సహాయం కూడా అందకపోవడం వీరు చూసి చూస్తే ఈ మనుషులని కూడా చెప్పుకోవచ్చు వీరికి బాధలు ఏంటంటే వీరు ఒక ఉపయోగించుకుంటారు కాబట్టి ఈ కుంభరాశి వారు పడ్డ కష్టాలు కూడా అంత ఇంత కాదండి డబ్బు పరంగా మనుషుల పరంగా మానసికంగా చాలా నలిగిపోయిన వారే వీరికి ఒక సక్సెస్ వచ్చిందంటే అంత ఈజీగా రాదండి వీరి వెనుక స్థిరాస్తులు కూడా చాలా తక్కువే పెద్దవారు ఇచ్చినవి వీళ్ళు కష్టం మీద లాక్కొచ్చినవి వీళ్ళే స్వయంగా వీళ్ళే సంపాదించుకున్న నెలలుక్కున్న వంటి వ్యక్తులు ఎందుకంటే వీళ్ళు ఉన్న తపన తాపత్రయం ఆశ ఒకటే కాదని మనం ఎన్ని బాధల పడింది కాబట్టి ఒక స్థాయికి రావాలని గట్టిగా సంకల్పంతో ఉంటారు ఇక ఈ కుంభ రాశి వారి జీవితం పూల బాట ఏమి కాదు దాని వెనక ముళ్ళు తొక్క ఉచ్చుకొని బాధపడే వ్యక్తులే ఈ రాశి వారి యొక్క జీవితం అనేది చాలా వరకు కూడా ఇలాగే ఉంటుందండి ఏక ఆరోక్షానికి వచ్చేటప్పటికి ఈ రాశి వారు ఒక నిండుకుండ అనమాట అంటే నిండుకుండ నిండు నీళ్లు అయితే ఎలాగైతే ఉంటాయో అలానే ఈ రాశి వారి మనస్తత్వం కూడా అలానే ఉంటుందండి ఒక నిండుకుండ కుండ నిండా నీళ్లు తొడగకుండా ఎలా ఉంటాయో మనస్తత్వం కూడా ఒక నిండుకుండ నీళ్ళు ఎలాగే ఎలాగైతే ఉంటాయో అలాగే అంటే వీరి మనస్తత్వం కూడా నిండుగా ఉంటుంది మనుషులను చూడడానికి చలించరు అంటే ఓవర్ యాక్టింగ్ రియాక్ట్ అవ్వడం ఎక్కువగా మాట్లాడడం అతి బాగడం అతి ఆలోచన ఇలాంటి మీరు దగ్గర ఏది కూడా అసలు ఉండవండి ఏదైనా ఉంటే ఒక్కసారి చూస్తారు రెండోసారి వాళ్ళు మనసులో పెట్టేసుకుంటారండి సైలెంట్ గానే మనసులో పెట్టేసుకుంటారండి అది ఎప్పుడు బయటకు వస్తుందంటే చూసి చూసి అవతల వాళ్ళు అంటే మరి ఎక్కువ చేస్తున్నప్పుడు ఒక్కసారిగా ఆ కొండ బద్దలైపోతుంది అలానే వీరి యొక్క కోపానికి కూడా ఎదుటివారు ఏం చేస్తారు ఏ రియాక్షన్ ఎలా ఉంటుందో అని చెప్పేసి ఎదుటి వారి గుండెని గుప్పెట్లో పెట్టుకుంటారు వీరి రియాక్షన్ అనేది అలా ఉంటుంది ఈ రాశి మంచి మంచితనంతో మనం ఏ పని చేయించుకోవచ్చు కానీ వీరితో మాత్రం తప్పుగా వెళ్ళి అంటే నేను ఇబ్బంది పెట్టాలి అని వీరు ముందు ఒకలాగా వెనకాల ఒకలాగా వేస్తే శివుడికి మూడో కన్ను ఉన్నట్టుగా వీధి కూడా ఉంటుందండి ఆ దృష్టితో మొత్తం కూడా చూడగలుగుతారు కూడా కాబట్టి ఈ ఈ ఏది కాదు కాబట్టి విషయాలలో మీరు చాలా జాగ్రత్తగా విషయానికి వచ్చేటప్పటికి వీరిలో కనిపించని మనకు కోణం ఉంటుందండి మనకు కనిపించే కోణం ఆ మనిషి వేరు వీళ్ళలో ఉంపుగా మనిషి ఉంటారు మనిషి మనకు కనిపించే కోణం వేరు అంటే వీరు మంచితనంగా ఉంటే మంచిగా ఉంటారండి అలానే స్వార్థం అనేది చాలా ఎక్కువగా ఉంటుందండి ఈ రాజవార్త స్వార్థం చాలా ఎక్కువ ఒక్క మాటలో చెప్పాలంటే స్వార్థ పనులుగా కూడా చెప్పుకోవచ్చు ఎక్కువగా కూడా కుటుంబం కోసం ఎక్కువగా అంటే ఎక్కువగా కుటుంబ వాళ్ళ కోసం కుటుంబ వ్యక్తులకి కుటుంబం అందరూ బాగుండాలి ప్రత్యేకించి వాళ్ళ భర్త భార్య లేదా బిడ్డలు ఇంతవరకేనండి ఎక్కువగా మేము నలుగురు కూడా వాళ్ళ బంధం అనేది ఎక్కువగా ఎక్కువ పిల్లలు ఎక్కువగా వేరే ఆలోచన విధానం వారి చుట్టూ తిరుగుతూ ఉంటది వారి గురించి ఆలోచిస్తూ ఉంటారు వీరి నోట్లో వచ్చే ప్రతి మాట కూడా వారికి సంబంధించింది అయితేనే రావడం ప్రతిదీ కూడా వారికి సంబంధించింది కొంచెం ఎక్కువగా డబ్బుల విషయంలో మాటల విషయంలో కూడా ఆలోచన విషయం స్వార్థం అనేది ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది ఈ రాశి స్వార్థం అనేది ఉంటుందని కానీ స్వార్థం అనేది తప్పనిసరి కాకపోతే ఒక్కొక్కసారి తందాలు అంటే మన బిడ్డలు ఎంత ముఖ్యమో మన భర్త ఎంత ఎందుకంటే వచ్చిన మనుషులు కాబట్టి వాళ్ళని చూసుకోవాలి తప్పేమీ లేదు కాకపోతే తల్లిదండ్రులు కూడా అంతే ముఖ్యమండి జీవితాన్ని ఇచ్చారు వాళ్ళు లేకపోతే మనం లేవు కదా అలాగా తల్లిదండ్రులు కూడా ముఖ్యమే అలానే మన తన అని చెప్పి ఒక సంబంధం అంటే బంధాలు బంధుత్వాలు అనేవి కూడా ముఖ్యమండి ఎవరికి ప్రత్యేకంగా పెట్టడం అవసరం లేదు సుమ్ము మనకి అంటే కష్టకాలం పెట్టగలిగిన పెట్టలేకపోతే అది వేరే విషయం చేయగల శక్తి ఉండి కూడా సహాయం చేయకుండా ఉండడం అంటే మితిమీర స్వార్థం ఇలాంటివి కొన్ని కొన్ని మీకు మీ జీవితం కొన్ని మానసికంగా బాధలు పడ్డానికి కారణాలు అవుతాయి కాబట్టి మీరేంటే ఇక్కడ మీరు ఎవరిని చెడు కోరుకోవడం ఎవరిని మీరు అనుకోవడం లేదు అందరూ బాగుండాలి అందరూ నేను కూడా ఉండాలి అని కోరుకునే వ్యక్తులే మీది అయితే కొంచెం ఏదైనా ఇబ్బందులు ఉన్నా కాస్త సహాయం చేయడానికి కొంచెం ప్రతి విషయంలో కూడా వీరికి సంబంధించి ఒక కార్యానికి మాత్రమే వీరి మైండ్ అనేది అనుకూలంగా ఉంటుంది కాబట్టి ఆ ఒక్క విషయంలో కొంచెం మీరు మార్పు చేపలు ఎందుకంటే ఏదైనా సరైనది జీవితంలో నలుగురు అనే వాళ్ళు మనకి అవసరం కాబట్టి నలుగురిలో కలిసిపోతూ ఎవరికి పెట్టినా పెట్టకపోయినా పర్వాలేదండి ఒక మంచి మాట ఇలాంటివి మీరు సలహాలు మంచిగా ఇస్తూ ఉండండి చేస్తూ ఉండాలి కాకపోతే ఒక్కసారి ఎదుటి వారికి మీ దగ్గర నుంచి నెగిటివ్ అనేది కనిపిస్తుంది ఆ దృష్టిని వల్ల మీరు పోగొట్టగలిగితే చాలండి చాలా మంచిగా ఉంటుంది ఈ మధ్య ఆనంద సమస్యలు కూడా ఎక్కువగా ఉంటున్నాయి మానసిక సమస్యలు వారు ఎక్కువగా ఉంటున్నాయి వారు అనుగుణం మీరు ఒక స్వార్థ మీరు మీరు పాపపుణ్యం లేకుండా ఉంటుంది మీరు చాలా కఠినత్వంగా ఉంటారు అని చెప్పేసి చాలా మంది కూడా మిమ్మల్ని అనుకుంటూ ఉన్నారండి కాబట్టి ఆ కొంచెం మీరు మార్పు తీసుకోగలిగితే చాలండి చాలా వరకు కూడా మీకు కూడా గ్రహాలు కూడా అనుకూలించేలాగా ఉంటాయి కాబట్టి బిడ్డలు తినాలి భాగస్వామి కూడా తినాలి అలాగే జన్మించిన తల్లిదండ్రులు మీకు దీనిగా మారి అంతా బాగా కలిసి వస్తుంది బంధువులలో

పెట్టాలి అంటే కొంచెం ఆలోచిస్తూ ఉంటారు అయితే దాధర్మ చేస్తూ ఉంటారు బయట వారికి ఎవరైనా కొంచెం శక్తికి తగ్గట్టుగా దాన చేస్తూ ఉంటారు కాకపోతే కొంచెం అది అస్వార్థం అనేది కనిపించేటట్టు చూస్తూ ఉంటారండి మీరు కొంచెం అది కనిపించకుండా సరి చేసుకోగలిగితే ఇక బ్రహ్మాండంగా అనేది మీ జీవితం అనేది ఉంటుంది ఇక ఎనిమిదో విషయానికి వచ్చేసరికి ఆర్థిక స్థితి ఎలా ఉంటుంది అంటే గతంతో పోల్చుకుంటే కనుక పర్వాలేదండి గతంలో మీరు ఆర్థికపరంగా ఎన్నో రకాల సమస్యలు బాధలు ఇబ్బందులు పడే ఉన్నారు తీరడానికి కూడా జరిగిన సందర్భాలు కూడా మీ జీవితంలో ఉన్నాయి చేతిలో డబ్బు లేని సందర్భాలు అప్పు చేసి చాలా రకాలుగా నలిగి ఉన్నట్టు వారి చాలా మంది ఉన్నారు కొన్నిసార్లు అయితే నమ్మి డబ్బులు కూడా వీరు పోగొట్టుకున్నారు కాబట్టి ఆర్థికంగా చాలా డల్ అయిపోయారు ఒక్కొక్క సమయంలో ఇప్పుడు ఏంటంటే మీరు ఆర్థికంగా చాలా బెటర్ అయిపోయారని చెప్పవచ్చని పర్వాలేదండి అప్పులు ఉన్నా కూడా తీర్చుకోగల కాస్త ఒక్క రూపాయి వెనకేసుకోవడం బంగారం కొనుక్కోవడం చేసుకోవడం అలానే గ్రహ నిర్మాలు అపార్ట్మెంట్స్ ఏదైనా సరే కొనుక్కునే యోగాలు కూడా కనిపిస్తున్నాయి ఇలా చాలా వరకు కూడా కాస్త ఒక్క రూపాయి వెనకేసుకుంటున్నారు కాబట్టి ఆర్థిక పరిస్థితి అనేది మీకు మెరుగుపడింది ఇక తొమ్మిదో విషయానికి వస్తే గనక సంతానం సంతానం విషయంలో భాగస్వామి విషయంలో సంతోషపడతారు చాలా వరకు కూడా కుంభరాశి వారి పరిస్థితులు అనేవి అనుకూలంగా మారిపోతున్నాయి ఉద్యోగం లేని వారికి ఉద్యోగ అవకాశాలు అనుకూలంగా ఉంటాయి ఉద్యోగులు వస్తాయి వ్యాపారం చేసే వారికి గతంతో పోల్చుకుంటే వ్యాపారం బాగా పుంజుకుంటుందండి అలా ఉద్యోగస్తులకు ప్రమోషన్స్ శాలరీ పేరడం ఇలాంటివి జరుగుతూ ఉన్నాయి ఇలానే విద్యార్థులు మంచిగా చదువులు అనుకున్నటువంటి లక్ష్యాలు సాధించగలుగుతారండి వివాహం కాని వారికి ఎవరైతే ఉన్నారో ఈ కుంభరాశి జాతులు తప్పకుండా వివాహం జరుగుతుంది వైవాహిక జీవితండి కుంభరాశి యొక్క జీవిత భాగస్వామి చాలా అందంగా ఉంటారు అదృష్టం కొంచెం అనారోగ్య సమస్యలతో ఈ మధ్య మీరు చాలా డల్ అయిపోయారు కాబట్టి ఆరోగ్యం మీద కొంచెం దృష్టి ఉంచుకొని సమయాన్ని తిండి తినండి నిద్ర తప్పనిసరి ఇలాంటివి కనుక చిన్న చిన్న వాటిని మీరు కనుక పాటించగలిగినట్లయితే ఇక మీ జీవితం అనేది అద్భుతంగా ఉంటుంది ఎటువంటి సమస్యలు అనేవి ఉండవు ఏదైనా సరే అండి కుంభరాశి వారికి మీకు శివ ఆరాధన బాగా కలిసి వస్తుంది సోమవారం రోజున శివాలయానికి వెళ్ళి మార్గ దళాల మీద దీపం వెలిగించి శివయ్యకు ప్రదక్షిణ చేసి ఓం నమ శివాయ అనే పంచాక్ష మంత్రాన్ని చెప్పించి శివుడు యొక్క ఆలోచనలు మీకు చాలా దగ్గరగా ఉంటాయి కాబట్టి చిన్న నియమాలు కనుక పాటించండి అలానే ప్రతి నిత్యం కూడా శుక్రవారం రోజున లక్ష్మీదేవికి ఇంట్లో దీపాలను మాత్రం ఖచ్చితంగా చేసుకోండి ఒకవేళ చేసుకుని కుదరన ఆ తల్లిని స్మరించుకున్నా చాలండి అలానే నరదృష్టి ఎక్కువగా ఉంటుంది కాబట్టి రాళ్ళ ఉప్పుతో తప్పకుండా దృష్టి తీర్చుకోండి వారంలో కనీసం రెండు మూడు సార్లు అయినా సరే ఇలాంటి చిన్న చిన్న నియమాలు కనుక పాటిస్తే మీకు ఇక తిరుగు అనేది ఉండదండి మీ గురించి తొమ్మిది ఈ నిజాలు ఈ వీడియోలు వెళ్ళడం మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే కుంభరాశి వారు దయచేసి మన ఛానల్ చేసుకోండి